హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
Major departments యొక్క నిర్లక్ష్యానికి గురైనటువంటి ఒక దళిత మైనర్ విద్యార్థి యొక్క సమస్య ఇది. అటు పోలీసు డిపార్ట్మెంట్ ఫిఫ్త్ టౌన్ వారు, ఇటు కేజీహెచ్ పేదల కోసం పేదల పెన్నిది కేజీహెచ్ అని చెప్పి పేరున్నటువంటి కేజీహెచ్లో జరిగినటువంటి నిర్లక్ష్యం అనేటువంటి దాని మీద ఈవేళ ఆ బిడ్డడు తల్లిగా శ్రీమతి బంగారు సత్యవాణి తన ఆవేదనని మీ ద్వారా సభ్య సమాజానికి విన్నవించాలని చెప్పి తెలియజేయాలని చెప్పి ఈ పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పిల్లడి మీద పోలీసులు దుర్మార్గమైనటువంటి అణచవేత, ఓకే కోపం వచ్చింది, పిల్లడు అల్లరి చేశాడు కాబట్టి ఒక లెంపకాయ కొడితే మందలించే వరకు వారికి అవకాశం తీసుకోవచ్చు. కానీ ఆ పిల్లాడి యొక్క చెయ్యి ఇరిగిపోయేంత స్థాయికి, చెయ్యి విరిచేంత స్థాయికి ఫిఫ్త్ టౌన్ పోలీసులు, ప్రధానంగా సిఐ ఆ దుర్మార్గమైనటువంటి పోలీసు క్రౌర్యాన్ని ప్రదర్శించిన తీరు ఇది ప్రజాస్వామ్యంలో సామాన్యుల ప్రజల పట్ల వారికి ఉన్నటువంటి వైఖరిని తెలియజేస్తూ ఉంది. మరి దాన్ని ఖండిస్తూ మేము కార్యక్రమాన్ని చేశాం. అలాగే గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీసు వారికి కూడా బాధితుడి యొక్క తల్లి నేరుగానే నివేదన చేశారు. మీకు ఏ సమస్య వచ్చినా నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, ఆ ఫోన్లో మాట్లాడండి అని చెప్పి ప్రకటించినటువంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ బక్సీ గారు మరి ఆ తల్లి వేదన పట్ల మరి వారికి విషయం అర్థం కాలేదో లేకపోతే అది సమస్య కాదని అనుకున్నారో తెలియదు, కానీ వారు కూడా సరైనటువంటి స్పందన ఇవ్వలేదనేటువంటి వేదన ఇప్పుడు ఆ తల్లి మీ ముందు చెప్పదలుచుకుంది. అదేవిధంగా కేజీహెచ్లో ఉన్నటువంటి డాక్టర్స్ ఎమ్మెల్సీ కేసు అయినా కానీ ఆపరేషను అవసరం అని చెప్పి చెబుతూనే ఆపరేషన్ చేయకోకుండా పిల్లడికి వీరు కాదని వారు, వారు కాదని వీరు తిప్పుకుంటూ నేటికి 10 రోజులుగా ఆ పిల్లోడు ఆరోగ్యంతో
ఇక్కడ కూర్చున్నాను. ఆ విధంగా మీకు అందరికీ గత పరిచయం నాకు మీకు ఉంది. ఈరోజు నా సమస్య మీద కూర్చున్నానండి. సృష్టిలోని ప్రతి తల్లికి కూడా బిడ్డ అంటే చాలా ఉన్నతమైనది. అలాంటిది నా బిడ్డని ఈరోజు ఒకవైపు పోలీసులు, మరొక వైపు ఆసుపత్రి, ఇద్దరు కలిసి చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
ఇదేం న్యాయమని పోలీస్ స్టేషన్లో నేను ఎంతో మందిని క్వశ్చనింగ్ చేసి హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసులు కూడా ఫైల్ చేసి కంచరపాలెం పోలీస్ స్టేషన్ అధికారుల మీద ఈరోజు నేను కేసులో నిలబడి ఉన్నానండి. కేసు రన్నింగ్లో ఉంది. అదే గ్రజ్జి పెట్టుకొని కేవలం నా కొడుకు మిస్సింగ్ కేసు, నా కొడుకు కనిపించట్లేదని ఒక మిస్సింగ్ కేసు పెడితే, ఒక అమ్మాయి వచ్చి మా అబ్బాయిని పట్టుకెళ్ళిపోయిందని కేసు పెడితే, ఇద్దరు పిల్లలు కనబడలేనప్పుడు మిస్సింగ్ వేశారండి. FIR number 241/24. అందులో మిస్ అయిన పిల్లలు దొరక్క ముందే దాన్ని కిడ్నాప్ కేసు కింద మరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఆ అబ్బాయి కిడ్నాప్ చేసినట్టు, ఆ అబ్బాయికి నేను ప్రోత్సహించినట్టు, ఎటువంటి ఆధారాలు లేకుండా నన్ను నా కొడుకుని కిడ్నాపర్స్ అనేసి ముద్దాయిలు అనేసి స్టేషన్లో బయలు తీసుకోమని, నేరం ఒప్పుకోమని, నన్ను బట్టలు లేకుండా సార్, ఈ బయట లేకుండా నన్ను వీడియోలు తీశారు. ఇవన్నీ సీసీ కెమెరాల్లోని రికార్డ్ అయ్యి అక్కడ పోలీస్ స్టేషన్లో. నేను ఒక గౌరవంగా ఈ రోజు వరకు స్టేషన్ ముందుకు ఒక సోషల్ వర్కర్గా మంచి సర్వీస్ ఇచ్చానండి. ఈరోజు నేను ఒక ఆడదాన్ని సిగ్గు విడుచుకొని మీడియా ముందుకి ఈరోజు వచ్చాను అంటే నేను ఇంకెవరికి సర్వీస్ ఇవ్వగలనండి? నా ఆవేదన దయచేసి మీ మీడియా వాళ్ళ ముందు నేను పెట్టుకుంటున్నాను. నన్ను దయచేసి నాలాగా ఇంకో ఆడదానికి జరగకూడదు, ఇంకో తల్లికి జరగకూడదు అని నేను సామాన్యురాలుగా ఇక్కడ కూర్చున్నాను. ఈరోజు అనేక సంఘాల్లో పనిచేశానండి నేను 12 సంవత్సరాలు. నా భర్తకు దూరంగా ఉండి నా సర్వీస్ అంతా సోషల్ వర్క్గా చేసుకుని వచ్చాను ఈ రోజు వరకు. కానీ నా కొడుకు విషయంలోని ఒక మిస్సింగ్ కేసుని కిడ్నాప్ కేసు కింద మార్చి పోలీసులు మమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టి మైనర్ అబ్బాయిని నా కళ్ళ ముందు నేను కొడుతుంటే నేను ఆపడానికి ప్రయత్నిస్తే నాతో కూడా అసభ్యంగా ప్రవర్తించారు. స్టేషన్ అంతా ఒక అరగంట సేపు బ్లాక్ చేశారండి. వచ్చిన నన్ను కాపాడడానికి వచ్చిన వాళ్ళని కూడా బయటికి తోసేసి గేట్లు వేసిన సందర్భం వచ్చింది. అంటే ఇది ఏమనుకోవాలి? నేను చేసిన పాపం ఏంటి అంటే నిజం మాట్లాడడమా లేకపోతే సోషల్ వర్క్ చేయడమా నేను చేసిన తప్పండి? ఇప్పుడు బాబు విషయంలో అని బాబుకి ఆ సీఏ గారు కొట్టడం వల్ల.